So thankfulness for the way God's made me, for my parents.
ప్రభువు నన్ను చేసిన దాన్ని బట్టి, నా తల్లిదండ్రులు బట్టి కృతజ్ఞతలు.
How many of you have thanked God for your parents?
మీలో ఎంతమంది మీ తల్లిదండ్రులను బట్టి ప్రభువుకు వందనాలు చెప్పారు?
How many of you have written a birthday card to your dad and mom on their birthday
మీ అమ్మా నాన్న పుట్టినరోజు నాడు మీలో ఎంతమంది వారికి రాతపూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు?
with one little line saying, Dad, I thank God that I'm your son, I'm your daughter,
ఒక్క ముక్క రాస్తే చాలు, నాన్న నీ కుమారుణ్ణి నీ కుమార్తెను అయినందుకు దేవునికి వందనాలు చెప్తున్నాను.
that God brought me into your home?
దేవుడు నన్ను నీ ఇంట్లోకి తీసుకొచ్చినందుకు వందనాలు చెప్తున్నాను.
If you have never done that, find out your dad's birthday, your mom's birthday,
మీరెన్నడూ అలా చేయకపోతే మీ నాన్న పుట్టినరోజు, మీ అమ్మ పుట్టినరోజు కనుక్కోండి.
and give them a surprise.
అలా చేసి వారిని ఆశ్చర్యపరచండి.
I mean, they'll be so surprised. What happened to my son, my daughter?
వాళ్ళు ఆశ్చర్యపోయి నా కుమారుడికి నా కుమార్తెకు ఏమైంది అనుకుంటారు.
They went for a camp in Bangalore.
వాళ్ళు బెంగళూరులో కోటాలకు వెళ్లారు.
Learn to thank your parents.
మీ తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలపడం నేర్చుకోండి.
They have suffered so much for you.
మీకోసం వాళ్ళు చాలా శ్రమ అనుభవించారు.
You'll never know till you become parents yourself how much a father and mother have to go through to bring up one child
ఒక బిడ్డను పెంచడానికి మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారో మీరు తల్లిదండ్రులు అయ్యే వరకు మీకు తెలియదు.
to the place where they get educated and stand on their own feet.
వారికి చదువు చెప్పి వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడేలాగా చేశారు.
It's not easy.
అదంత సులువు కాదు.
Don't wait.
మీరు వేచి చూడొద్దు.
By the time your father and mother may be dead.
ఆ సమయానికి మీ తల్లిదండ్రులు చనిపోతారేమో.
They may not even be converted. Fine.
వాళ్లకు రక్షణ కూడా లేకపోవచ్చు, పర్వాలేదు.
They may get converted when you start appreciating them for what they did.
వాళ్ళు చేసిన దాన్ని బట్టి నువ్వు వాళ్ళను మెచ్చుకోవటం ప్రారంభిస్తే వాళ్ళు రక్షణ పొందుతారేమో.
You don't appreciate them for their godless life.
వారి భక్తిహీన జీవితాన్ని బట్టి మీరు వారిని మెచ్చుకోరు.
Maybe they are non-Christians.
బహుశా వాళ్ళు క్రైస్తవేతరులై ఉండొచ్చు.
Maybe they worship idols. Fine.
వాళ్ళు విగ్రహారాధన చేస్తారేమో, సరే.
But they still took care of you when you were a little child.
నువ్వు పసిబిడ్డగా ఉన్నప్పుడు వాళ్ళు నిన్ను చూచుకున్నారు.
So you're not saying, oh, I thank God you're a great example for my Christian life.
నా క్రైస్తవ జీవితానికి మీరు గొప్ప మాదిరిగా ఉన్నందుకు దేవునికి వందనాలు అని మీరు చెప్పడం లేదు.
No, they're not.
లేదు, వాళ్ళు మాదిరిగా లేరు.
They're not even Christians, perhaps.
బహుశా వాళ్ళు క్రైస్తవులు కూడా కాకపోవచ్చు.
But you're saying, I thank God for that you took care of me when I was young and helpless.
మీరేమంటున్నారంటే, నా చిన్నప్పుడు నేను నిస్సహాయంగా ఉన్నప్పుడు మీరు నన్ను చూచుకున్నందుకు దేవునికి వందనాలు.
I want to say thank you.
నేను మీకు కూడా వందనాలు చెప్పాలనుకుంటున్నాను.
I really want to say I appreciate you for that.
దాన్ని బట్టి మిమ్మల్ని నిజంగా అభినందించాలనుకుంటున్నాను.
You know, thankfulness. <clears throat> Learn to thank the elders in your church who serve you.
కృతజ్ఞత తెలపడం మంచిది. మీ సంఘంలో మీకు సేవ చేసే సంఘ పెద్దలకు కృతజ్ఞత తెలపడం నేర్చుకోండి.
It's not easy.
వాళ్ళకదంత తేలిక కాదు.
It's not at all easy to serve you, to look after you.
మీకు సేవ చేయటం, మిమ్మల్ని చూసుకోవడం అంత తేలికైన విషయం కాదు.
To build a church is one of the most difficult. It's difficult to build a family. Imagine building a church.
ఒక సంఘాన్ని కట్టడం అతి కష్టమైన విషయం. ఒక కుటుంబాన్ని కట్టడమే కష్టమైతే ఒక సంఘాన్ని కట్టడం ఇంకెంత కష్టమో ఆలోచించండి.
Learn to appreciate them.
వాళ్లను అభినందించడం నేర్చుకోండి.
Don't take anything for granted in life.
జీవితంలో దేన్ని తేలిగ్గా తీసుకోవద్దు.
Learn to be thankful to your teachers.
మీ టీచర్లకు కృతజ్ఞతలు తెలపడం నేర్చుకోండి.
Learn to be thankful for the people around you.
మీ చుట్టూ ఉన్న ప్రజల కొరకు కృతజ్ఞతలు తెలపడం నేర్చుకోండి.
Anyone who does any good to you, be thankful, be thankful.
ఎవరైనా మీకు మంచి చేస్తే కృతజ్ఞత కలిగి ఉండండి. కృతజ్ఞతలు తెలపండి.
I'll tell you this, I have eliminated complaining from my life 100%.
మీకు ఈ విషయం చెప్తాను. నా జీవితం నుండి ఫిర్యాదులు చేయటం 100% తొలగించుకున్నాను.
It's made my life so happy.
అది నా జీవితాన్ని ఎంతో సంతోషమయంగా చేసింది.
Because I say, God's mercies are new every morning.
ఎందుకంటే అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది.
He's been so good to me, way beyond what I deserve.
ఆయన నాకు ఎంతో మంచి చేశాడు. నేను పొందదగిన దానికంటే ఎంతో మేలు చేశాడు.
I'm thankful.
నాకు కృతజ్ఞత ఉంది.
I want to encourage you to be thankful for the way God made you.
దేవుడు మిమ్మల్ని చేసిన దాన్ని బట్టి మీరు కృతజ్ఞత కలిగి ఉండాలని మిమ్మల్ని ప్రోత్సహించాలనుకుంటున్నాను.
Thankful for your parents, thankful for the house you live in, even if it's in a one-room house.
మీ తల్లిదండ్రులను బట్టి, మీరున్న ఇంటిని బట్టి, అది ఒక్క గదున్న ఇల్లైనా సరే దాన్ని బట్టి కృతజ్ఞత కలిగి ఉండండి.
Say, thank you, Lord. Thank you. Thank you for everything. Thank you for health.
ప్రభువా, నీకు వందనాలు. సమస్తాన్ని బట్టి నీకు వందనాలు. నాకిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి నీకు వందనాలు.
You know, a lot of people never thank God, think of health till they get sick.
అనేక మంది ఏదో రోగం వచ్చే వరకు ఆరోగ్యం గురించి ఆలోచించరు.
It's like that statement I read somewhere.
అది ఎలా ఉంటుందంటే, నేను ఒక చోట ఒక వ్యాఖ్యను చదివాను.
I complained because I didn't have a new pair of shoes until I saw a boy who didn't have any feet.
నేను కొత్త షూస్ లేవని ఫిర్యాదు చేశాను. కానీ కాళ్ళు లేని ఒక అబ్బాయి నాకు కనపడ్డాడు.
He learned to thank God for his old pair of shoes
అప్పుడు తనకున్న పాత షూస్ను బట్టి దేవునికి వందనాలు చెప్పడం నేర్చుకున్నాడు.
when he saw another boy whose feet were amputated through some accident.
ఒక అబ్బాయి ఒక యాక్సిడెంట్ వల్ల తన కాళ్ళు పోగొట్టుకోవటం చూసినప్పుడు
Then he stopped complaining that he didn't have a new pair of shoes.
అప్పుడు క్రొత్త షూస్ లేవని ఫిర్యాదులు చేయడం మానేశాడు.
You know, we have many, many, many things we never thank God for.
మనం దేవునికి వందనాలు చెల్లించని అనేక విషయాలు మనకున్నాయని మీకు తెలుసా?
We take so much for granted, and I believe that's the way to remain in a stagnant Christian life.
మనం చాలా విషయాలను తేలిగ్గా తీసుకుంటాము. మన క్రైస్తవ జీవితంలో ఒక్కచోటే ఉండిపోవటానికి కారణం అదే అని నేను నమ్ముతాను.
When God sees that you're thankful for the little things He's done for you, He'll give you more.
ఆయన మీకు చేసిన చిన్న చిన్న విషయాలను బట్టి మీరు కృతజ్ఞత కలిగి ఉన్నారని దేవుడు చూసినప్పుడు ఆయన మీకు ఇంకా ఎక్కువ ఇస్తాడు.
You remember that story of the man who got one talent and he just buried it?
ఒకే ఒక తలాంతు కలిగి దాన్ని భూమిలో దాచిపెట్టిన వాని కథ మీకు గుర్తుందా?
Didn't do anything with it?
దాంతో అతడు ఏమీ చేయలేదు.
And the master came back and said, what do you do with that?
యజమానుడు తిరిగి వచ్చినప్పుడు దాంతో నువ్వేం చేశావు అని అడిగాడు.
He didn't do anything.
అతడు ఏమీ చేయలేదు.
Give it to the fellow who has got 10.
దాన్ని 10 తలాంతులున్నవానికి ఇవ్వండి.
Oh, he's already got 10, Lord. No, give it to him.
ప్రభువా, అతనికి ఇప్పటికే 10 తలాంతులున్నాయి. లేదు, అతనికే ఇవ్వండి.
Because he was faithful.
ఎందుకంటే అతడు నమ్మకస్తుడు.
Apply that to the simple matter of thanksgiving.
కృతజ్ఞత చెల్లించుట అనే సామాన్యమైన విషయానికి దాన్ని అన్వయించండి.
Here's a brother or a sister, young boy or girl who just thanks God, Lord, I thank you for this and I thank you for this and I thank you for that.
దేవునికి ప్రతి విషయంలో వందనాలు చెప్పే ఒక యవ్వన సహోదరి, సహోదరుడు ఇక్కడున్నారు.
Good thing before you go to bed tonight to think of some of the things you can thank God for.
మీరు ఈ రాత్రి నిద్రపోయే ముందు మీరు దేవునికి వందనాలు చెప్పగలిగే కొన్ని విషయాల గురించి ఆలోచించండి.
It won't take you more than 5 minutes.
మీకది 5 నిమిషాల కంటే ఎక్కువ పట్టదు.
As you lie in bed and the lights are out,
మీరు లైట్లు ఆర్పేసి పడుకున్నప్పుడు
quietly, Lord, I can thank you for this, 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 this.
మీరు మెల్లగా, ప్రభువా, దీన్ని బట్టి, దీన్ని బట్టి, దాన్ని బట్టి నీకు వందనాలు అని చెప్పండి.
The number of times you were saved from death, your parents' education,
నన్ను అనేకసార్లు మరణం నుండి కాపాడినందుకు, నా చదువు నిమిత్తము, నా తల్లిదండ్రుల నిమిత్తము,
the fact that you can understand English.
నాకు తెలుగు చదవటం వచ్చినందుకు,
I really thank God that I could understand English,
నాకు తెలుగు చదవటం వచ్చినందుకు నేను నిజంగా దేవునికి వందనాలు చెప్తున్నాను.
because it's opened up a whole world of Christian literature to me.
ఎందుకంటే దాని ద్వారా నేను ఎంతో క్రైస్తవ సాహిత్యాన్ని చదవగలను.
Many things like this.
ఇటువంటి అనేక విషయాలు.
And as you do that, you'll find God says, give him some more.
మీరు అలా చేసినప్పుడు అతనికి ఇంకా ఇవ్వండి అని దేవుడు అనడం మీరు చూస్తారు.
The person who got something and never thanked God for it, he's going to lose even what he has.
దేన్నైనా పొంది దేవునికి వందనాలు చెప్పని వాడు తనకున్నదాన్ని కూడా పోగొట్టుకుంటాడు.
So that's one of the first things that we need to learn.
మనం నేర్చుకోవాల్సిన మొదటి విషయాల్లో అదొకటి.
Another thing I want to say is
నేను చెప్పాలనుకుంటున్న మరొక విషయం ఏంటంటే,
we need to learn to respect older people. When you're young,
మనం పెద్దవాళ్ళను గౌరవించడం నేర్చుకోవాలి. మీరు యవనస్తులుగా ఉన్నప్పుడు
we are living in a day when respect is disappearing.
గౌరవం అనేది మాయమవుతున్న రోజుల్లో మనం జీవిస్తున్నాము.
We still see traces of it in the villages.
దాన్ని పల్లెటూర్లలో మనం ఇంకా కొంచెం కొంచెం చూస్తాము.
I've seen, I'll give you my example. We have about 40 churches in India.
నా ఉదాహరణ నేను మీతో చెప్తాను. మాకు భారతదేశంలో సుమారు 40 సంఘాలున్నాయి.
And among the young people, I'll tell you my own testimony,
యవ్వనస్తుల మధ్య నా సొంత సాక్ష్యాన్ని నేను మీతో చెప్తాను.
that the young people who have shown me the maximum respect
నాకు అత్యధిక గౌరవాన్నిచ్చిన యవ్వనస్తులు
are the ones who are not so educated in the villages.
పల్లెటూర్లలో ఉన్న ఎక్కువగా చదువుకోని యవ్వనస్తులు.
Some of the more educated ones in Bangalore, especially once they get jobs and all,
బెంగళూరులో ఎక్కువ చదువుకున్న యవ్వనస్తులు ప్రత్యేకంగా వారికి ఉద్యోగాలు వచ్చినప్పుడు
sort of hi. <laughs> It's almost as though I'm their equal.
వారు నాతో సమానులైనట్లు నాతో మాట్లాడతారు.
But I never see that in the villages.
పల్లెటూర్లలో నేను ఎప్పుడూ దాన్ని చూడను.
I ask my wife, how do the sisters treat you? Ah,
సహోదరులు నీతో ఎలా మాట్లాడతారని నా భార్యను అడుగుతాను.
they don't even say hi.
వాళ్ళు వందనాలు కూడా చెప్పరు.
That's in Bangalore.
అది బెంగళూరులో.
Never in the villages.
పల్లెటూర్లలో ఎప్పుడూ అలా జరగదు.
It's because of the pathetic state of some of our young people in CFC Bangalore.
దానికి కారణం సిఎఫ్సి బెంగళూరులో ఉన్న యవనస్తుల యొక్క దయనీయమైన స్థితి.
I'm just telling you the truth.
నేను మీతో నిజమే చెప్తున్నాను.
I don't do anything about it.
దాని గురించి నేనేమీ చేయను.
I say if they want to destroy themselves, they can destroy themselves.
తమను తాము నాశనం చేసుకోవాలనుకుంటే నాశనం చేసుకోవచ్చు.
But I have seen respect has disappeared because the devil has got more and more control over the earth.
అపవాది భూమిని ఇంకా ఇంకా అదుపులోకి తీసుకోవటం వల్ల గౌరవం అనేది మాయమయ్యిందని నేను చూశాను.
And it's disappearing. You go to Western countries, it's even worse.
అది మాయమయ్యింది. మీరు పాశ్చాత్య దేశాలకు వెళ్ళి చూడండి, అక్కడ ఇంకా దారుణం.
They don't respect older people.
వాళ్ళు పెద్ద వయసు గలవారిని గౌరవించరు.
They don't even respect a servant of God.
వాళ్ళు దేవుని సేవకుల్ని కూడా గౌరవించరు.
The Bible says, God says, I honor those who honor me.
నన్ను గనపరచువారిని నేను గనపరచెదనని దేవుడు చెప్తున్నాడని బైబిల్ చెప్తుంది.
And God honors a lot of his servants.
దేవుడు తన సేవకులు అనేక మందిని గనపరుస్తాడు.
But here are young people who don't know how to do that.
కానీ అలా చేయడం తెలియని యవనస్తులు ఇక్కడున్నారు.
Who's the loser?
పోగొట్టుకునేది ఎవరు?
I'm never a loser.
నేను ఎప్పుడూ ఏమీ పోగొట్టుకోను.
I don't want anybody in the world to respect me.
లోకంలో ఎవరూ నన్ను గౌరవించాలని నేను కోరుకోవడం లేదు, లేనే లేదు.
Not at all. But I feel sorry for those young people
కానీ ఆ యవనస్తుల విషయంలో నేను బాధపడుతున్నాను.
because they are the losers.
ఎందుకంటే పోగొట్టుకునేది వారే.
And I can see that.
నేను దాన్ని చూడగలను.
I can see that they don't progress spiritually.
వారు ఆత్మీయంగా ఎదగకపోవడం నేను చూడగలను.
They were good people 10 years ago, they are good people today.
10 ఏళ్ల క్రితం వాళ్ళు మంచివాళ్లే, ఇప్పుడు కూడా వాళ్ళు మంచివాళ్లే.
That's like saying they got 100% 10 years ago and they got 100% today, but they're still in the first standard.
చెప్పడానికి ఎలా ఉంటుందంటే, వాళ్లకు 10 ఏళ్ల క్రితం 100% వచ్చింది, ఈ రోజున కూడా 100% వస్తుంది. కానీ వాళ్ళు మొదటి తరగతిలోనే ఉన్నారు.
That's the sad part of it.
దానిలో అదే విషాదకరమైన విషయం.
They were good 10 years ago, they are good today,
వాళ్ళు 10 ఏళ్ల క్రితం మంచివారే, ఇప్పుడు కూడా మంచివారే.
but they're still in the first standard.
కానీ వాళ్ళు ఇంకా మొదటి తరగతిలోనే ఉన్నారు.
You may not realize that you're not progressing, but it's obvious to somebody like me.
మీరు ఎదగటం లేదని మీరు గ్రహించకపోవచ్చు, కానీ నా వంటి ఒక వ్యక్తికి అది చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
You haven't become evil. You didn't get 90%.
మీరు దుష్టులైపోలేదు, మీకు 90% రాలేదు,
You're still getting 100%, but you're in first standard still.
మీకు ఇంకా 100% వస్తుంది. కానీ మీరు ఇప్పటికి కూడా మొదటి తరగతిలోనే ఉన్నారు.
Learn to respect people.
ప్రజలను గౌరవించడం నేర్చుకోండి.
I'll give you that advice.
ఆ సలహా మీకు ఇస్తాను.
God is my witness that from my younger days,
దేవుడే నాకు సాక్షి. నా యవ్వన దినాల నుండి
I have always respected my parents.
నేను ఎల్లప్పుడూ నా తల్లిదండ్రులను గౌరవించాను.
I have respected every genuine servant of God I have met in my life till today.
నా జీవితంలో నేను కలుసుకున్న ప్రతి నిజమైన దేవుని సేవకుణ్ణి నేను గౌరవించాను.
Really honored them, respected them very highly.
వాళ్ళను గనపరిచాను, వాళ్ళను ఎంతో గొప్పగా గౌరవించాను.
And what's the result? It's gone well with me.
దానికి ఫలితం ఏంటి? నాకు మేలే జరిగింది.
I know my wife has done the same.
నా భార్య కూడా అదే చేసిందని నాకు తెలుసు.
It's gone well with her.
ఆమెకు కూడా మేలే జరిగింది.
It's gone well with our family.
మా కుటుంబానికి మేలు జరిగింది.
But I feel sorry for some of you young people.
కానీ ఇక్కడున్న యవనస్తుల్లో కొందరి కొరకు నేను విచారిస్తున్నాను.
I don't know how it'll be when you get married and set up homes.
మీకు పెళ్ళై ఒక కుటుంబాన్ని కడుతున్నప్పుడు మీకు ఎలా ఉంటుందో నాకు తెలియదు.
Because I see that sense of respect is not there.
ఎందుకంటే గౌరవించాలనే ఆ ఉద్దేశం లేనట్లు నేను చూడగలను.
The Bible says we must respect, honor father and mother.
నీ తల్లిని తండ్రిని సన్మానించమని బైబిల్ చెప్తుంది.
It means respect someone who's older than you.
దాని అర్థము మీకంటే పెద్దవారైన వారిని మీరు గౌరవించాలి.
I was so strict on this in my home.
ఈ విషయంలో నా ఇంట్లో నేను చాలా కఠినంగా ఉన్నాను.
Some of you know we had a young girl working for us as a helper in our home.
మా ఇంట్లో ఒక పని మనిషిగా ఒక యవ్వన స్త్రీ పనిచేసిందని మీలో కొంతమందికి తెలుసు.
I would never allow any of my children to speak to her disrespectfully,
నా పిల్లల్లో ఎవరూ ఆమెతో అగౌరవంగా మాట్లాడటానికి నేను అనుమతించేవాడిని కాదు.
even if they were older than her.
వాళ్ళు ఆమె కంటే పెద్దవారైనప్పటికీ
We must speak respectfully, even to those who are lower than us in society.
సమాజంలో మనకంటే తక్కువ స్థాయిలో ఉన్న వారితో కూడా మనం గౌరవంగా మాట్లాడాలి.
And I think that girl, you know, she's married now in Tamil Nadu.
ఆమెకు ఇప్పుడు పెళ్ళై తమిళనాడులో ఉందనుకుంటాను.
She can testify today that not one of my children ever spoke disrespectfully to her even once in all the 10 or 12 years she was with us.
ఆమె మాతో ఉన్న 10-12 సంవత్సరాల్లో మా పిల్లల్లో ఎవరూ ఒక్కసారి కూడా ఆమెతో అగౌరవంగా మాట్లాడలేదని ఆమె సాక్ష్యం ఇవ్వగలదని నేను అనుకుంటాను.
See, that's something, if your parents haven't taught you that, you must learn yourself.
మీ తల్లిదండ్రులు మీకు అది నేర్పించకపోతే ఆ విషయాన్ని మీకు మీరే నేర్చుకోవాలి.
It'll go well with you.
మీకు మేలు జరుగుతుంది.
Always speak respectfully to people.
ఎల్లప్పుడూ ప్రజలతో గౌరవంగా మాట్లాడండి.
And if you don't know how to speak respectfully to older people, how in the world are you going to speak respectfully to those of your own age?
మీకు పెద్ద వయసు గలవారితో మర్యాదపూర్వకంగా మాట్లాడటం తెలియకపోతే మీ వయసు వారితో మీరు మర్యాదపూర్వకంగా ఎలా మాట్లాడగలరు?
It's part of that spirit of rebellion which the devil has.
అపవాదికున్న తిరుగుబాటుకు సంబంధించిన ఆత్మలో ఇది భాగము.
You know how the devil became the devil?
అపవాది అపవాదిగా ఎలా మారాడో మీకు తెలుసా?
He turned around to God and said, who do you think you are?
అతడు దేవుని వైపు తిరిగి, నువ్వు ఎవరు అనుకుంటున్నావు అన్నాడు.
I'm equal to you.
నేను నీతో సమానుడను.
I'm going to be like you.
నేను నీ అంతటి వాడనవుతాను.
And that's the attitude that he puts in a lot of young people.
అటువంటి వైఖరినే అతడు అనేక మంది యవనస్తుల్లో పెడతాడు.
Hi, <laughs> I'm equal to you. Are you really?
నేను నీతో సమానుడను. నిజంగా సమానుడవా?
Has God honored you as he's honored that other man?
దేవుడు ఆ వ్యక్తిని గనపరిచినట్లు నిన్ను గనపరిచాడా?
Has God honored you as he's honored that other sister?
దేవుడు ఆ సహోదరిని గనపరిచినట్లు నిన్ను గనపరిచాడా?
These are some things which we must learn.
ఇవి మనం నేర్చుకోవాల్సిన కొన్ని విషయాలు.
And I know this doesn't apply to most of you because many of you from the villages, you already know.
ఇది మీలో ఎక్కువ మందికి వర్తించదని నాకు తెలుసు, ఎందుకంటే పల్లెటూర్ల నుండి వచ్చిన మీకు ఇది ఇప్పటికే తెలుసు.
Our village culture has taught us to respect older people, and I pray we'll never lose it.
మన పల్లెటూళ్ల సంస్కృతి పెద్దలను గౌరవించడం మనకు నేర్పించింది. మనం దాన్ని ఎప్పుడూ పోగొట్టుకోమని నేను ప్రార్థిస్తున్నాను.
It's the educated people in the cities who have this problem.
పట్టణాల్లో ఉన్న చదువుకున్న వారికే ఈ సమస్య ఉంది.
Because there's an arrogance, and I've seen particularly those who come from very poor homes.
అహంకారం ఉంది. ప్రత్యేకంగా పేద గృహాల నుంచి వచ్చిన వారిలో నేను ఇది చూచాను.
I've seen in CFC those who come from poor homes. I've seen through many years, some of them have left the church.
పేద గృహాల నుంచి వచ్చిన వారిని సిఎఫ్సిలో చూచాను. అనేక సంవత్సరాలుగా చూచాను. వారిలో కొందరు సంఘాన్ని విడిచిపెట్టారు.
They came to the church as very poor homes, but then they got blessed in the church, and God blessed them, and they got good jobs.
వారు నిరుపేదల గృహాల నుంచి వచ్చారు. వారు సంఘంలో దీవించబడ్డారు. దేవుడు వాళ్ళని దీవించాడు. వాళ్లకు మంచి ఉద్యోగాలు వచ్చాయి.
These young people were little children, they got good jobs and they
వాళ్ళు వచ్చినప్పుడు ఈ యవనస్తులు చిన్నపిల్లలు, వారికి మంచి ఉద్యోగాలు వచ్చాయి.
got good salaries, and then it went to their head.
వాళ్లకు మంచి జీతాలున్నాయి. అది వారి తలకెక్కింది.
And they lose their sense of respect, and the devil's destroyed them.
వారు గౌరవ మర్యాదలను పోగొట్టుకున్నారు. అపవాది వారిని నాశనం చేశాడు.
They become useless to God.
వారు దేవునికి పనికి రాకుండా పోతారు.
People who should have been fantastically useful.
వాళ్ళు ఎంతో పనికొచ్చేవాళ్లుగా ఉండవలసిన వాళ్ళు.
I think of case after case after case of young people who've grown up in CFC
సిఎఫ్సిలో పెరిగి పెద్దవారైన అనేక యవనస్తులను నేను చూచాను. ఒకరు కాదు, ఇద్దరు కాదు, అనేక మందిని.
who have lost.
వాళ్ళు తప్పిపోయారు.
What are they doing?
వాళ్ళు ఏం చేస్తున్నారు?
Maybe they're just earning a lot of money somewhere, that's all.
బహుశా వాళ్ళు ఎక్కడో ఎంతో డబ్బు సంపాదిస్తున్నారేమో, అంతే.
Useless to God, just like this rich young ruler. He had a lot of money,
దేవునికి పనికిరారు. ఈ యవనస్తుడైన ధనిక అధికారిలాగానే అతని యొద్ద చాలా డబ్బుంది,
but useless to God. Don't be like that.
కానీ దేవునికి పనికి రాలేదు. మీరు అలా ఉండొద్దు.
One of the ways in which you prove that you respect God is that you respect anyone who's older than you.
మీరు దేవుణ్ణి గౌరవిస్తున్నారని నిరూపించడానికి ఒక మార్గము మీకంటే పెద్దవారిని గౌరవించడము.
You know, there's a good habit that they had and they have in the villages.
పల్లెటూళ్లలో ఉన్న ఒక మంచి అలవాటేంటో మీకు తెలుసా?
We don't practice it so much in the cities.
పట్టణాల్లో మనం అంతగా దాన్ని ఆచరించము.
In our Indian languages, even someone who's 2-3 years older than you, you don't call him by his first name.
మన భారతీయ భాషల్లో ఎవరైనా మీకంటే 2-3 సంవత్సరాలే పెద్దవారైనా కూడా వారిని పేరు పెట్టి పిలవరు.
You call him Anna, Achayan in different languages. That means
మనం వాళ్ళని అన్నా అని పిలుస్తాము వేరువేరు భాషల్లో. దాని అర్థము అది గౌరవానికి ఒక గుర్తు.
a sign of respect. Now, we've dispensed with that in the cities.
పట్టణాల్లో మనం అలా చేయడం లేదు.
That's fine. I'm not saying that you should call people with those names.
అది సరే, ఆ విధంగా పిలవాలని నేను అనడం లేదు.
But you shouldn't dispense with the respect you have for somebody whom God allowed to be born onto this earth 2 or 3 years before you were born.
మీకంటే 2-3 ఏళ్ల ముందు ఈ భూమి మీద పుట్టడానికి దేవుడు అనుమతించిన వారిని మీరు గౌరవించడం మానేయకూడదు.
If you are interested in becoming a Christian yourself,
మీరు ఒక నిజమైన క్రైస్తవుడిగా మారాలని ఆసక్తి కలిగి ఉంటే
learn to respect someone whom God brought onto the earth a few years before you.
మీకంటే కొద్ది సంవత్సరాల ముందుగా ఈ భూమి మీదకి దేవుడు తీసుకొచ్చిన వారిని గౌరవించడం నేర్చుకోండి.
It's good for you not to treat everybody like your equal.
అది మీకు మంచిది. అందరినీ మీతో సమానులుగా చూడొద్దు.
They are not your equals.
వారు మీతో సమానులు కాదు.
They've lived on earth a little longer than you.
వారు ఈ భూమి మీద మీకంటే ఎక్కువ సమయం జీవించారు.
And even if you don't call them Anna or Achaya, learn to show them a little respect.
మీరు వారిని అన్నా అని పిలవకపోయినా వారిని కొద్దిగా గౌరవించడం నేర్చుకోండి.
Learn to show a little respect to people who probably are double your age
మీ వయసుకు రెండంతల వయసు గలవారిని కొద్దిగా గౌరవించడం నేర్చుకోండి.
and who walked with God for longer than you have existed on this earth.
మీరు ఈ భూమి మీద జీవించిన కాలం కంటే ఎక్కువ కాలం వారు దేవునితో నడిచారు.
Respect, so important.
గౌరవం అనేది చాలా ముఖ్యమైన విషయం.
The other thing I want to say concerning young people
యవనస్తుల గురించి నేను చెప్పాలనుకుంటున్న మరో విషయం ఏంటంటే,
is, <clears throat> just before I go on, when you disagree with your parents,
నేను చెప్పే ముందు ఒక మాట. మీ తల్లిదండ్రులతో మీరు ఏకీభవించినప్పుడు
speak to them respectfully.
వారితో మర్యాదపూర్వకంగా మాట్లాడండి.
And if you find it difficult, ask God for the power of His Holy Spirit.
మీకు అది కష్టంగా అనిపిస్తే పరిశుద్ధాత్మ శక్తి కొరకు దేవుణ్ణి అడగండి.
Supposing your dad asks you to bow down to an idol.
మీ నాన్న మిమ్మల్ని విగ్రహారాధన చేయమన్నాడు అనుకోండి.
Don't turn around and say, well, you don't know anything. Don't talk to him like that.
ఆ నీకేమీ తెలీదు అని చెప్పకండి. ఆయనతో అట్లా మాట్లాడొద్దు.
Say, Dad, I respect you for being my father,
నాన్న, నా తండ్రివైనందుకు నిన్ను గౌరవిస్తున్నాను అని చెప్పండి.
but God is greater than you, and I cannot bow down to that idol.
కానీ దేవుడు మీకంటే గొప్పవాడు కాబట్టి నేను ఆ విగ్రహానికి మొక్కలేను.
I cannot go through that ritual of a heathen religion you're asking me to do. I'm a Christian.
మీరు నన్ను చేయమంటున్న ఆ అన్య ఆచారాన్ని నేను చేయలేను. నేను ఒక క్రైస్తవుణ్ణి.
Speak respectfully.
మర్యాదపూర్వకంగా మాట్లాడండి.
When they ask you to marry an unbeliever,
ఒక అవిశ్వాసిని పెళ్లి చేసుకోమని వారు మిమ్మల్ని అడిగినప్పుడు,
say, Mom, I respect you.
అమ్మా, నిన్ను గౌరవిస్తున్నాను అని చెప్పండి.
I'm sorry you're crying so much.
నువ్వెంత ఏడుస్తున్నందుకు నేను బాధపడుతున్నాను.
But I can't marry an unbeliever.
కానీ నేను అవిశ్వాసిని పెళ్లి చేసుకోలేను.
I've got to marry someone who loves Jesus just like I do.
నేను ప్రేమిస్తున్నట్లే యేసును ప్రేమించే వ్యక్తినే నేను పెళ్లి చేసుకోవాలి.
You want me to have a miserable, unhappy married life?
నేను సంతోషం లేని వివాహ జీవితాన్ని కలిగి ఉండాలని నువ్వు అనుకుంటున్నావా?
Please give me freedom
దయచేసి నాకు స్వేచ్ఛనివ్వు.
that I will not marry an unbeliever.
నేను ఒక అవిశ్వాసిని పెళ్లి చేసుకోకుండానట్లు నాకు స్వేచ్ఛనివ్వు.
I'd rather be single than marry an unbeliever, one who doesn't love Jesus.
యేసును ప్రేమించని ఒక అవిశ్వాసిని చేసుకోవడం కంటే.